శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకు లాలాకించేవా శివనాగరాజా తల్లి పలుకు విన్నవించేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకు లాలాకించేవా శివనాగరాజా తల్లి పలుకు విన్నవించేవా శివనాగరాజా తల్లి పలుకు విన్నవించవా శివనాగరాజా తల్లి పలుకు విన్నవించేవా. మల్లెపూల మాల కట్టి బంతి పూలు మెడలో వేసి, మల్లెపూల మాల కట్టి బంతి పూల మాలలు వేసి, హే మల్లెపూల మాల కట్టి బంతి పూలు మెడలో వేసి, పొన్న పూలతో నిన్నే కొలిచితిరా శివనాగరాజా పొన్న పూలతో నిన్ను కొలిచితిరా. మల్లెపూల మాల కట్టి బంతి పూలు మెడలో వేసి, పొన్న పూలతో నిన్నే కొలిచితిరా శివనాగరాజా పొన్న పూర్ణతో నిన్నే కొలిచితిరా. అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, కనకదుర్గా నిన్నే పిలిచిందా శివనాగరాజా కనకదుర్గా నిన్నే పిలిచిందా శివనాగరాజా కనకదుర్గ నిన్నే పిలిచిందా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకు లాలాకించేవా శివనాగరాజా తల్లి పలుకు విన్నవించేవా శివనాగరాజా తల్లి పలుకు విన్నవించేవా.
వెండి గిన్నెలో వెన్న పెట్టి పసిడి గిన్నెలో పాలు పోసి, వెండి గిన్నెలో వెన్న పెట్టి పసిడి గిన్నెలో పాలు పోసి, ఓయ్ వెండి గిన్నెలో వెన్న పెట్టి పసిడి గిన్నెలో పాలు పోసి, పాలు ఆరగించరావయ్యా శివనాగరాజా వెన్న ఆరగించరావయ్యా. శివనాగరాజా వెన్నారగించరావయ్యా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకు లాలాకించేవా శివనాగరాజా తల్లి పలుకు విన్నవించేవా శివనాగరాజా తల్లి పలుకు విన్నవించేవా. దిగు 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 నాగా దివ్య సుందర నాగా, దిగు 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 నాగా దివ్య సుందర నాగా, హై దిగు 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 నాగా దివ్య సుందర నాగా. నాగరాజా ఉయ్యాలలో కోడే నాగు జంపాలలో, నాగరాజా ఉయ్యాలలో కోడే నాగు జంపాలలో, నాగులయ్య వెళ్ళే దారిలోన మల్లె వనములు చాలా కలవు, మందార వనములు చాలా కలవు, మల్లె మందారనే తెత్తున నాగమయ్య పూజ నే చేతున, హై మల్లె మందార నే తెత్తున నాగమయ్య పూజ నే చేతున. నాగరాజా ఉయ్యాలలో కోడే నాగు జంపాలలో, హోయ్ నాగరాజ ఉయ్యాలలో కోడే నాగు జంపాలలో, నాగులయ్య వెళ్ళే దారిలోన మొగలి వనములు చాలా కలవు, నాగులయ్య వెళ్ళే దారిలోన సంపెంగ తోనములు చాలా కలవు, మొగలి సంపెంగనే తెత్తున నాగమయ్య పూజ నే చేతున, నా మొగలి సంపెంగనే తెత్తున నాగమయ్య పూజ నే చేతున. నాగరాజ ఉయ్యాలలో కోడే నాగు జంపాలలో, నాగరాజ ఉయ్యాలలో కోడే నాగు జంపాలలో, దిగు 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 నాగా దివ్య సుందర నాగా దిగు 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 నాగా దివ్య సుందర నాగా దిగు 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 నాగా దివ్య సుందర నాగా నాగరాజ దిగ నాగరాజ నాగరాజ శివ నాగరాజ నాగరాజ శివ నాగరాజ నాగరాజ శివ నాగరాజ.